నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి సుధా చిట్టాగారు రచించిన అత్తగారి లేఖ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జూలై మాసంలో తెలుగు తల్లి కెనడా పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. భర్తకు మంచినీళ్ళు తెద్దామని వంటింట్లోకి వెళ్ళి నీళ్లు తీసుకుని వాళ్ళ పడగదిలోకి వెళ్తూ ఉండగా పక్కన గదిలో నుంచి కోడలి మాటలు వినపడి అలా నించుండిపోయింది వసుధ. ప్రసాద్, మీరెన్నైనా చెప్పండి, అత్తయ్య గారు మామయ్య గారి ఆరోగ్యం గురించి అంత విముఖతగా ఉండటం మాత్రం ఏం బాలేదు. ఎంతైనా కట్టుకున్న భర్త, ఆయనకు ఇంత కష్టం వస్తే ఆవిడ పట్టి పట్టనట్లు ఉండటం ఏంటి? మరీ విడ్డూరం కాకపోతే. ఏమో బాబు, మా ఇంట్లో ఇలాంటివి నేను అన్నడూ చూడలేదు అంది కోమలి. లేదు కోమలి, మా అమ్మ గురించి నీకు తెలీదు. ఆమె విముఖత చూపించిందని ఎందుకు అనుకుంటున్నావు? అమ్మ ఎప్పుడు అలా ఉండదు అన్నాడు ప్రసాద్. లేకపోతే ఏమిటి చెప్పండి, ఆవిడ ఆయనతో సమయం గడపటం కానీ కూర్చుని ఆయనకు ధైర్యం చెప్పడం కానీ చెయ్యటమే లేదు. కోడల్ని నేను కూర్చుని ఆయనకు ధైర్యం చెప్పాల్సి వచ్చింది. ఏదో మర మనిషిలా ఆయనకు కావలసినవి చేయాల్సినవి చేసుకుపోతున్నారు కానీ ఆవిడ ప్రవర్తనలో భార్య చూపించాల్సిన ఆందోళన, పనులు చేస్తున్నప్పుడు చూపించాల్సిన అక్కర ఉన్నట్లు కనిపించడం లేదు. ఏదో బాధ్యతగా చేసుకుపోతున్నారంతే. మీ ఇంట్లో అసలు కుటుంబ సభ్యుల మధ్య సరైన అవగాహన, ఉండాల్సిన సంబంధ అనుబంధాలు సరిగ్గా లేనట్టుగా అనిపిస్తోంది. మీరు కూడా అంత చనువుగా ఉండరు మీ అమ్మతో నాన్నతో, మీ అన్నయ్య అంతే. అదేమిటో అంది కోమలి. ఏమో కోమలి, మేము మొదటి నుంచి అంతే, అలాగే పెరిగాము. ఇవాళ గబాలన ఒకళ్ళనొకళ్ళం కావలించుకుని మాట్లాడుకోలేం కదా. సరే సరే, మా కుటుంబ విశ్లేషణ కాసేపు ఆపి పద పడుకుందాం. రేపొద్దున మళ్ళీ మనం బయలుదేరాలి. ఇంట్లోంచి 8ంటికే బయలుదేరితే మంచిది, లేకపోతే ట్రాఫిక్లో ఇరుక్కుంటాం. ఎయిర్పోర్ట్ చేరేసరికి 2 గంటలన్నా పడుతుంది. అంతా సర్దేసినట్టేగా అడిగాడు ప్రసాద్. అవునని తలూపింది కోమలి. వసుధ కూడా అక్కడి నుంచి కదిలి తన గదిలోకి వెళ్ళింది. వసుధ భర్త కృష్ణమూర్తికి మైల్డ్ స్ట్రోక్ వచ్చిందని ఓ వారం క్రితం హాస్పిటల్లో చేర్పించారు. పెద్ద కొడుకు రామ్ కుమార్ అమెరికాలో ఉంటాడు. చిన్న కొడుకు ప్రసాద్ ఢిల్లీలో ఉంటాడు. వసుధ ఆమె భర్త మాత్రం హైదరాబాద్లోనే ఉంటారు. పెద్ద కొడుక్కి రావటం కుదరలేదు. చిన్న కొడుకు కోడలు మాత్రం పిల్లల్ని తీసుకొచ్చి వారం ఉన్నారు. ప్రసాద్ తండ్రిని డిశ్చార్జ్ చేశాక ఇంట్లో ఆయన్ని పగలు రాత్రి కనిపెట్టుకుని చూసుకోవటానికి ఒక మేల్ నర్సుని, తల్లికి తోడుగా ఒక మనిషిని ఉంచి తనకు పిల్లలకు ఎక్కువగా సెలవులు లేనందున మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు.
మర్నాడు వాళ్ళు బయలుదేరుతూ ఉండగా వసుధ పిల్లలకి తలా ఒక 1000 రూపాయలు చేతిలో పెట్టింది. కొడుక్కి కోడలికి కూడా బట్టలు తీసుకోమని కొంత పైకం చేతిలో పెట్టింది. ఇప్పుడెందుకు అత్తయ్య ఇది అని కోమలి అనగానే, పర్వాలేదమ్మా ఉంచు, ఈసారి మీకు నేనేం చేయలేకపోయాను, కనీసం వచ్చే పండగకి బట్టలన్నా తీసుకోండి అని తర్వాత కోమలికి విడిగా ఒక కవర్ చేతిలో పెట్టింది. ఏమిటా అని ప్రశ్నార్థకంగా మొహం పెట్టిన కోమలి ప్రసాద్ పిలుపుతో ఇంకేమీ అడగకుండా ఆ కవర్ బ్యాగులో పెట్టుకుని బయలుదేరింది. ఇంటికి చేరిన కోమలి తన రొటీన్లో పడి బ్యాగులో ఉన్న కవర్ సంగతి వారం రోజుల వరకు మర్చిపోయింది. వారం తర్వాత తండ్రి ఆరోగ్యం గురించి ప్రసాద్ ప్రస్తావించినప్పుడు ఆ ఉత్తరం గురించి జ్ఞాపకం వచ్చింది కోమలికి. వెంటనే ఆ కవర్ తీసి చూసింది బ్యాగులో నుండి. అందులో అత్తగారు స్వహస్తాలతో రాసిన ఒక ఉత్తరం ఉంది. మర్నాడు పిల్లలు ప్రసాద్ బయటకు వెళ్ళాక ఆ ఉత్తరం చదవటం మొదలుపెట్టింది కోమలి. చిరంజీవి సౌభాగ్యవతి కోమలికి మీ అత్తయ్య ఆశీర్వదించి రాయినది. ఈసారి మీరు వచ్చినప్పుడు నా ప్రవర్తన నీకు కొంచెం విడ్డూరంగా అనిపించవచ్చు, కాదనను. భర్తకు ఒంట్లో బాగోలేనప్పుడు ఒక భార్యకు ఉండవలసిన ఆతృత, ఆందోళన, భయం నాకు లేకపోవటము, చూపించాల్సిన అక్కర చూపించకపోవటం చూసి నీకు నా పట్ల విముఖత కలిగి ఉండొచ్చు. కానీ ఒక ఆడదానిగా ప్రతి ఆడది ఉండాల్సిన రీతిలో నేను లేనప్పుడు దానికి కారణం ఉండి ఉండాలి కదా అన్న ఆలోచన నీకు రాకపోవటం విచారకరం. నేను డిగ్రీ పరీక్షలు రాసిన వెంటనే పై చదువులు చదివి ఉద్యోగం చేయాలనే నా ఆశలపై నీళ్లు చల్లి మా నాన్న ఈ సంబంధం తెచ్చి పెళ్లి చేశాడు. పైగా పిల్లాడు బాగా చదువుకున్నాడని, మంచి హోదాలో పట్నంలో పనిచేస్తున్నాడని, ఇలాంటి సంబంధం పోగొట్టుకుంటే మళ్ళీ దొరకదని చెప్పి నన్ను ఒప్పించారు. చదువుకున్నవాడు కదా, నన్ను బాగా అర్థం చేసుకుంటాడు, అభ్యుదయ భావాలు కలిగి ఉంటాడు అనుకుని అత్తింట అడుగుపెట్టిన నేను ఒక నెల రోజుల్లోనే అతని మనసును ప్రవర్తనను బాగా అర్థం చేసుకున్నాను. చదువు సంస్కారాన్ని, అణకువని, అవతల వారిని అర్థం చేసుకునే మనస్తత్వాన్ని ఇస్తుందని అంటారు. కానీ కొంతమందిలో అదే చదువు అహంకారాన్ని, నిరంకుశత్వాన్ని, మూర్ఖత్వాన్ని పెంపొందిస్తుంది. నేను ఆడదాన్ని కాబట్టి నాకేమీ తెలియదు, నేను ఒక తెలివి తక్కువ దద్దమ్మని అని అతని ఉద్దేశం. నేను బయటకు వెళ్ళి ఉద్యోగం చేయకూడదు, ఎందుకంటే అది వాళ్లకు పరువు తక్కువ. కనీసం ఇంట్లో కొనాల్సిన వస్తువులు, ఇంటికి చేయాల్సిన పనులు, ప్రణాళికలు వేటిలోనూ నా ఆలోచన కానీ అభిప్రాయం కానీ ఉండదు. వండి పెట్టడం, ఇల్లు చక్కబెట్టడమే నా పని. అదే చేశాను కూడా. ఇంట్లోని వస్తువులకు ఎంత విలువ ఉందో అంతే విలువ నాకును. బహుశా నాకంటే వాటికి ఎక్కువ విలువ ఉందేమో అతని మనసులో. నేను అతని సొత్తుని. అతనికి నా మనసు, శరీరం మీద సర్వహక్కులు ఉన్నాయి. అతని మనసును, ఇష్టాన్ని, స్వభావాన్ని బట్టి ఉండాలి నా మాటలు, చేతలు. అతను నవ్వితే నవ్వాలి, బాధపడితే నాకు బాధ ఉండాలి. అంతేకాని నాకు అంటూ విడిగా ఇష్టాయిష్టాలు, కోరికలు, బాధలు, కోపం అంటూ ఉండకూడదు.
అటు మా ఇంటి వాళ్ళను ఎవ్వరినీ అతను పట్టించుకోడు. వాళ్ళు అసలు లెక్కలోనే ఉండరు. కానీ వాళ్ళింటి వాళ్ళు నెలల తరబడి ఇక్కడే తిష్టవేయచ్చు. వాళ్ళకి చేసే చాకరీల్లో కానీ మర్యాదల్లో కానీ నా వల్ల ఏ లోపము జరగకూడదు. స్థలం కొని ఇల్లు కట్టడంలో కానీ ఇంకా మిగతా గృహోపకరణాలు కొనటంలో కానీ నాకు ఒక ప్రణాళిక, ఆశ ఉంటుందన్న భావం అతనిలో లేనే లేదు. కనీసం నేను చేసిన వంటైనా బాగుందని ఏనాడు అనలేదు. ఎవరైనా మెచ్చుకున్నా అది అతనికి పెద్ద గొప్పగా అనిపించేది కాదు. నేను ఎలా ఉన్నాను, ఏం కట్టుకున్నాను, నేను తిన్నానా లేదా, ఇవేమీ ఆయనకు పట్టేవి కాదు. సరదాగా ఒక సినిమాకి వెళ్ళటం లేదా బయటకు ఎక్కడికైనా వెళ్ళటం ఇలాంటి సరదాలు ఆయనకు లేవు. నాకుంటాయి, అవి తీర్చాల్సిన బాధ్యత తనది అనే భావం లేదు. ఏ సరదాలు సరసాలు లేని బ్రతుకైంది నాది. బయట వాళ్లకు అవి కష్టాలా అనిపించవు. నేనెవరికి చెప్పుకోవాలి? అటు తల్లిదండ్రులకు చెప్దామంటే వాళ్ళు తమ కూతురికి మంచి సంబంధం తెచ్చి చేశామనే భావనలో ఉన్నారు. వారికి చెప్పినా ఇవి బాధలేనా అంటారు. ఆయన ఏమన్నా తిడుతున్నాడా, కొడుతున్నాడా, లేదా నీకు తిండికి బట్టకి లోటు చేస్తున్నాడా? లేదే, ఏ చెడు అలవాట్లు లేవు. బంగారం లాంటి భర్త ఉంటే కోడిగుడ్డుకి ఈకలు పీకినట్టు ఏదో ఒక లోపం వెతుకుతున్నావు అని నన్నే ఎదురంటారు. అందుకే ఎక్కడా ఎవరితోనూ నా గోడు ఇది అని చెప్పనే లేదు. భర్త మంచితనానికి నిర్వచనం భార్యను తిట్టకుండా కొట్టకుండా తిండికి బట్టకి లోపం లేకుండా చూసుకోవటమేనా? భార్య అంటే భర్త గడించి తెస్తే వంట వార్పు చేసి పెట్టడం, అతన్ని ఆనందంగా ఉండేటట్లు ఆరోగ్యంగా ఉండేట్లు చూసుకోవటం, అతని మనసుకు నచ్చినట్లు మెలగటం, పిల్లల్ని చూసుకోవటం, భర్త వైపు వాళ్ళు వస్తే వాళ్ళని ఆదరించటం, ఇంతేనా? భార్య మనిషి కాదా? ఆవిడకి ఇష్టాయిష్టాలు సరదాలు ఉండకూడదా? మనిషిగా ఇల్లాలిగా ఆవిడకు ఒక గుర్తింపు ఉండకూడదా? అలా అయితే ఆవిడకు యంత్రానికి తేడా ఎక్కడుంటుంది? నాకు ఇది కావాలి అని మొదట్లో నేను ఎప్పుడూ అడిగేదాన్ని కాదు. ఆయనకు ఏ ఏ టైంకి ఏమేం కావాలో నేను చూసుకుంటున్నప్పుడు నాకేం కావాలో ఆయన చూడొద్దా అనిపించేది. నాకు తెలిసిన వాళ్ళు కానీ నా స్నేహితురాళ్ళు కానీ వాళ్ళ భర్తలు వాళ్ళకి ఇవి కొన్నారు అవి తెచ్చారు అని విన్నప్పుడల్లా నాకెంతో బాధ అనిపించేది. బాధ కన్నా అసూయ అనటం సబబేమో. ఆడదానిగా నాకు ఆ మాత్రం అసూయ ఉండటం తప్ప ఏమో తెలీదు. నాకు ఆయన అలా చీరలు కానీ నగలు కానీ లేదా అధమపక్షం ఒక మూర పూలు తెచ్చినా నేను సంబరపడిపోదునేమో. అలాంటి ఆశలు పెట్టుకోవటం అంత పొరపాటు ఇంకోటి లేదని ఎన్నో మార్లు నాకు అవగతమైంది. కానీ ఎప్పటికప్పుడే ఆయన ఇంకా మారకపోతాడా అనుకునేదాన్ని. కొన్నాళ్ళు పోయాక ఆయన అంతేలే అని సరిపెట్టుకునేదాన్ని.
పిల్లలు పుట్టిన తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు రాలేదు. పిల్లలు అతని గుణాలే పుణికి పుచ్చుకుని పెరిగారు. వాళ్ళు మగపిల్లలే కదా. వారి పెరుగుదల ఎలా ఉండాలని నేను అనుకున్నానో అలా పెంచలేకపోయాను. వాళ్ళ పెంపకంలో కూడా నా పాత్ర, ప్రాముఖ్యత, నా ప్రణాళికలు లేకుండా పోయాయి. వాళ్లకు కూడా నా ప్రాముఖ్యత తెలియకపోయింది. వాళ్ళ దృష్టిలో కూడా నేను ఒట్టి దద్దమ్మను, ఏమీ తెలియని దాన్ని, వంట ఇంటి పని మాత్రమే చేయగలిగిన ఒక మర్రి మనిషిలాగా అనిపించాను. ఒక ఆడపిల్ల పుట్టుంటే బాగుండేది, కనీసం అదన్నా నన్ను అర్థం చేసుకునేది అనిపించేది. కానీ చెప్పలేం, ఆడపిల్లైనా ఆ రక్తమే కదా అనుకునేదాన్ని మళ్ళీ. ఇంకెవరి కోసం నేను కష్టపడాలి, అసలు ఎందుకు బ్రతకాలి అనే భావం నాలో చోటు చేసుకుంది. రాను రాను అదే భావం నిర్లిప్తతగా అయిపోయింది. వేటి మీద ఆశ ఆకాంక్షలు లేవు. ఏ పని మీద ఉత్సాహం లేదు. ఏదో చెయ్యాల్సిన పని ఏ భావన నిరీక్షణ లేకుండా చేసుకుపోయేదాన్ని. నేను ఇలా తయారవటానికి కారణం ఆయనే. తర్వాత తర్వాత నేను మారాను. కాదు, మారాల్సి వచ్చింది. నాకు కావలసినవి నేను అడగటం, అడిగి సాధించుకోవటం నేర్చుకున్నాను. తప్పలేదు మరి నాకు. ఎన్నాళ్ళని ఆయన ఎప్పుడు దయదలుస్తారో అని ఎదురు చూడటం. అందుకే నేను అందరికీ మొండిదానిగా, పట్టుదల ఉన్న మనిషిగా కనిపించసాగాను. చూసేవారికి ఆయన నేను సాధిస్తున్నట్టుగా కనపడసాగింది. నేను వేటికి భయపడలేదు. ఎవరేమనుకుంటారో అనే జంకుపోయింది. ఈనాటికి నా విషయంలో వాళ్ళ స్వభావాల్లో ఎలాంటి మార్పు లేదు. పిల్లల పెళ్ళిళ్ళయ్యాక వచ్చిన కోడళ్ళన్నా నన్ను అర్థం చేసుకుంటారేమోనని ఒకంత ఆశ కలిగినా, నా దగ్గర పెరిగిన నేను కన్న పిల్లలకే నా సంగతి పట్టనప్పుడు ఎక్కడో పెరిగిన ఒక అమ్మ కన్న పిల్లలు నన్ను అర్థం చేసుకుని నాకు దగ్గరవుతారు, నా మనసులో మాట చెప్పుకోవటానికి ఆసరా అవుతారని ఆశపడటం తప్పు, తెలివి తక్కువతనము అనిపించింది. అందుకే నన్ను నాలోనే దాచుకున్నాను. నా మనసు ఎవరి దగ్గర పంచుకోలేదు. పిల్లలకు రెక్కలొచ్చి ఎగిరిపోయారు. ఆయనకు జవసత్వాలు ఉడిగి శరీరం ఆరోగ్యం సహకరించటం లేదు. కానీ నా పట్ల వారి ప్రవర్తన ఏమాత్రం మారలేదు. వయసు పెరిగే కొద్దీ మనిషిలో మొండి పట్టుదల, చాదస్తం పెరిగాయి. కానీ నాకు అన్నీ అలవాటైపోయాయి. ఆయన అంతే అని సరిపెట్టుకున్నాను. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారని సామెత. అలాంటప్పుడు ఇన్నేళ్లు కాపురం చేశాక మనుషుల మధ్య కాస్తో కూస్తో అభిమానం, ప్రేమ, సామీప్యత ఏర్పడకుండా ఉంటుందా? ఆయన ఆరోగ్యం పట్ల నేను శ్రద్ధ చూపిస్తూనే ఉన్నాను. కానీ ఆయన చపలత్వాన్ని ఏం చేయను? డాక్టర్ చెప్పింది వినరు, నేను చెప్తే ముందే వినరు. ఆ రకంగానే ఈ అనారోగ్యం కొని తెచ్చుకున్నారు. నేనేం చేయగలను? ఇప్పుడు ఈ అనారోగ్యం కారణంగానే ఇన్నాళ్లకు ఆయన నా మీద ఆధారపడే అవసరం ఏర్పడింది. ఇన్నాళ్లకు నేను పనికొస్తానని, తనకు బాగుండకపోతే చూసుకోగలనని, బయట పనులన్నీ సమర్థించుకురాగలనని ఆయనకు తెలిసింది.
మొన్న ఆయన స్ట్రోక్ వచ్చి పడిపోతే ముందు కంగారు పడ్డా, తర్వాత నేనే నిబ్బరం తెచ్చుకుని అంబులెన్స్ని పిలిచి ఆయన్ను హాస్పిటల్లో చేర్పించి ఇన్సూరెన్స్ విషయం కనుక్కుని అవసరమైన కాగితాలు చూసి డబ్బులు కావలసి వస్తే తీసుకొచ్చి అవసరమైన టెస్టులు అవి చేయించాను. ఇవన్నీ నాకు వస్తాయి, నేను చెయ్యగలనని, చేస్తానని ఏనాటి మీ మామగారికి నమ్మకం లేదు. నా మీద నమ్మకం ఉంచి ఏ పని ఏ బాధ్యత నాకు అప్పగించలేదు. ఈనాడు చేసేసరికి ఆయన అవాక్కయ్యారు. ఇప్పుడిప్పుడు నన్ను నమ్మటం మొదలుపెట్టారు. నన్ను మెచ్చుకుందామని చూస్తున్నారు. మొన్న ఆయన హాస్పిటల్ నుండి వచ్చాక ప్రసాద్తో నేను ధైర్యంగా ఎలా అన్నీ చేసుకొచ్చానో చెప్తూ ఉంటే విన్నాను. కానీ నా మనసు వాటికన్నిటికీ అతీతమైపోయింది. ఇప్పుడు నన్ను వాళ్ళు మెచ్చి మేకతోలు కప్పినా నేను సంతోషించబోవటం లేదు. ఆడది ఒక వయసులో లేదా ఒక దశలో మాత్రమే భర్త ఆలనా పాలన కోరుకుంటుంది. భర్త నుంచి కానీ పిల్లల దగ్గర నుంచి కానీ ప్రశంసను నిరీక్షిస్తుంది. ఆనందాన్ని ప్రేమను కోరుకుంటుంది. ఆ వయసులో అది దక్కకపోతే మనసు మొక్కలవుతుంది. ఆ తర్వాత తీరిగ్గా వాళ్ళు వాళ్ళ మనసు మార్చుకుని ఆమెను మెచ్చుకున్నా, ఆమె విషయంలో వారి దృక్పథం మారినా అది ఆమెకు ఆనందాన్ని ఇవ్వదు. చివరికి అన్నీ ఒక బాధ్యత కింద తీసుకుని దాన్ని నెరవేర్చడానికి మాత్రమే చూస్తుంది. నేను ప్రస్తుతం అదే చేస్తున్నాను. నాకు ఈ జన్మనిచ్చిన దేవుడి పిలుపు వచ్చేదాకా నాకు ఈ జన్మలో ఆయన అప్పగించిన బాధ్యతను సక్రమంగా చేసి నా రుణం తీర్చేసుకుంటాను. ఇప్పుడు నా మనసులో ఎవ్వరి పట్ల ఎటువంటి భావోద్వేగాలు లేవు. అందరి పట్ల ఉన్నది నా బాధ్యత మాత్రమే. నా కాళ్ళు చేతులు బాగున్నంత వరకు ఎవరికి ఎంత రుణపడి ఉన్నానో అంతా తీర్చేస్తాను. నా ఆరోగ్యం పాడై ఒకరి మీద ఆధారపడి ఉండాల్సి వస్తే అది దేవుడిచ్చిన పరిస్థితే అనుకుంటాను. బహుశా వాళ్ళు నాకు రుణపడి ఉన్నారేమో, లేదా వచ్చే జన్మకు తీర్చుకోవాల్సిన రుణమేమో అనుకుంటాను. అలా అని ఆయన్ను నిర్లక్ష్యం చేస్తానని అనుకోకు. ఆయన ఆరోగ్యం బాగుపడేట్లు చూడటం నా బాధ్యత, నేను చూసుకుంటాను. ఆ విషయంలో మీకు ఎవరికీ సందేహం వద్దు. మీరు వెళ్లే ముందు రోజు రాత్రి మీరిద్దరూ నా గురించి మాట్లాడుకున్న మాటలు కాకతాళీయంగా నా చెవిన పడ్డాయి. నీకు నా మీద ప్రేమ అభిమానం లేకపోతే పోను, కానీ ఇలా అపార్థం చేసుకోవటం సహించలేక ఇలా ఉత్తరం ద్వారా నా మనసులో మాట బయట పెట్టుకోవాల్సి వచ్చింది. దీని ద్వారా నువ్వు నన్ను అర్థం చేసుకుని నా పట్ల ఉన్న భావాన్ని మార్చుకుంటావని కాదు, కానీ నా పట్ల నువ్వు అనుకున్నది తప్పు అని చెప్పటం మాత్రమే ఈ ఉత్తరం యొక్క ఉద్దేశం. ఇలా బయటపడ్డందుకు ఏమీ అనుకోకు. నీకు పిల్లలకు మనస్ఫూర్తిగా నా దీవెనలు. మీ భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవటం, ఇంటా బయట మీ మీ పనుల్లో ఇద్దరూ సహాయ సహకారాలు అందించుకోవటం చూస్తే నాకు ముచ్చటేస్తుంది. తల్లికి ఇవ్వవలసిన గౌరవం మన్నన ఇవ్వకున్నా నా పిల్లలు వాళ్ళ వాళ్ళ భార్యలను సగౌరవంగా చూసుకోవటం, వారిని సహధర్మచారిణిగా గుర్తించటం చూస్తుంటే మనసుకు తృప్తి కలుగుతోంది. దేవుడి దయవల్ల మీరంతా బాగుండాలి. మీ జీవితాలు నాలాగా నిరర్ధకాలు కాకూడదని కోరుకుంటున్నాను. ఇట్లు మీ అత్తయ్య.
ఉత్తరం చదివిన కోమలికి కళ్ళు చెమర్చాయి. అత్తగారిని అపార్థం చేసుకున్నందుకు మన్నించమని అడుగుదామని ఫోన్ డయల్ చేసింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.